బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
అమ్మ కావడం అన్నది ఓ వరంగా భావిస్తారు ఆడవారు. అయితే ఆ మాతృత్వాన్ని కూడా చిన్న సైజ్ బిజినెస్గా మార్చేసింది ఓ ఆవిడ. అమ్మదనాన్ని అమ్ముకోవడం ఏమిటనే కదా ఎవరికైనా వచ్చే సందేహం. అసలు ఆమె ఎందుకలా డిమాండ్ చేసిందో తెలుసుకుందాం. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ భార్యాభర్తల పేర్లు జమాల్, సౌదీ. దుబాయ్లో ఉండే వీరికి కొన్నాళ్ల క్రితం పెళ్ళైంది. వీరి ప్రేమ పండి ఆమె తల్లయింది. తను తండ్రి కాబోతున్నాను అన్న సంతోషం ఆ యువకుడికి ఆకాశమంత ఆనందాన్ని అందించేసింది. ఆ ఆనందంలో ఉక్కిరిబిక్కిరైపోయిన జమాల్కు భార్య సౌదీ ఓ ఊహించని షాక్ ఇచ్చింది. చూడు డియర్, నువ్వు తండ్రి కాబోతున్నందుకు, నేను తల్లి కాబోతున్నందుకు పిచ్చి హ్యాపీగానే ఉంది. కానీ కడుపులో బిడ్డను 9 నెలల పాటు మోయడం, ఆ తర్వాత పురిటి నొప్పులు పడ్డం, అలా పడి బిడ్డను నీ చేతిలో పెట్టడం చిన్న పనా? సో నీకు నేను బిడ్డను కనివ్వాలి అంటే మనిద్దరి మధ్య ఓ అగ్రిమెంట్ అయితే కుదరాల్సిందే అంటూ చావు కబురు చల్లగా అతని చెవిని వేసేసింది. నువ్వు ఓకే అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పేస్తాను అంది. గర్భంతో ఉన్నోళ్ళకి ఏవో రకరకాల చిరుతిళ్ళు తినాలని, బేబీ షవర్ షూట్లు చేసుకోవాలని, రూమ్లో మంచి అందమైన చిన్నారుల ఫోటోలు పెట్టుకోవాలని లాంటి కోరికలైతే ఉంటాయి. వాటిని తీర్చేస్తే ఏమవుతుంది అనుకుంటూ చెప్పు డియర్ ఏం కావాలి అన్న అతని ప్రశ్నకు సౌదీ వెంటనే రియాక్ట్ అయింది. ఏం లేదు, రేపు 1వ తేదీ నుంచి నెలకు 2.5 కోట్ల రూపాయలు నా అకౌంట్లో జమ చేశాయి. ఈ ప్రెగ్నెన్సీతో ఉండి మేకప్, హెయిర్ స్టైల్ చేసుకోవడం కష్టం కాబట్టి వెంటనే ఓ మేకప్ ఉమెన్ని, హెయిర్ స్టైలిస్ట్ని పనిలో పెట్టు. ఇక బిడ్డ పుట్టిన తర్వాత ఆ బేబీకి పాలిచ్చేందుకు, జాగ్రత్తగా చూసేందుకు నెలకు 2.5 కోట్లు ఇవ్వు. ఒకవేళ కవల పిల్లలు పుడితే నెలకు 5 కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. డెలివరీ తర్వాత బిడ్డను చూసేందుకు వచ్చే గెస్టుల కోసం ఓ ప్రత్యేకమైన VIP range గది కూడా సిద్ధం చేయి. నువ్విచ్చే డబ్బుల్లో ఫిజియోథెరపీతో పాటు రకరకాల థెరపీలు, ఆక్యుపెంచర్ లాంటివి చేయించుకునేందుకు ఖర్చు చేస్తా. బిడ్డకు నీళ్లు పోసేందుకు, ఇతర పనులను చూసేందుకు కూడా స్పెషల్గా ఎంప్లాయీస్ని ఏర్పాటు చేయడంతో పాటు ఆ బిడ్డ వల్ల నాకేమాత్రం ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఓ మంచి ఆయాను కూడా ఏర్పాటు చేయి అంటూ తన కండిషన్స్ అన్ని భర్త ముందు నిర్మోహమాటంగా పెట్టేసింది. ఈ కండిషన్స్ ఒప్పుకోకపోతే నేను ఈ కడుపు కంటిన్యూ చేయలేనంటూ టీ పెట్టేందుకు వంటగదిలోకి కదిలిపోయింది. ఆ కోరికలు విన్న ఆ హస్బెండ్కు మైండ్ అంతా మైకం కమ్మేసింది. బిడ్డ కోసం, ఆ పాప సంరక్షణ కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేందుకు దుబాయ్లో మంచి సౌండ్ పార్టీగా పేరుపడ్డ జమాల్ సాబ్కు పెద్ద కష్టం కాదు. కానీ బిడ్డకు జన్మనిచ్చేందుకు ఇన్ని రకాల ఆర్థికపరమైన కండిషన్స్ పెట్టిన సౌదీకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఆయన తెల్లముఖం వేశాడట. ఇలాంటి భార్య ఎక్కడైనా ఉంటుందా అంటూ తన స్నేహితులకు చెప్పుకుని బోరుమన్నాడట.
ఏం చేస్తాం కర్మ అనుకుంటూ అన్నిటికీ ఓకే చెప్పారు. ఓ అగ్రిమెంట్ కూడా రాసిచ్చేశాడు. ఆడబిడ్డలు కడుపుతో ఉన్నారు అంటే అంతం చేసేందుకు చూస్తున్న ఈ కాలంలో వారి సంఖ్య తగ్గిపోతూ వస్తే, వారి డిమాండ్ బాగా పెరిగితే ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలంటే కన్యాశుల్కం, బిడ్డల్ని కనేందుకు పడే కష్టానికి కాసులు ఇవ్వాల్సిందే అన్న డిమాండ్, కాపురం చేయాలంటే నెల నెల జీతం ఇవ్వక తప్పదన్నది కాదనలేని నిజం. అందుకు ఈ దుబాయ్ అమ్మడే ఓ తాజా సాక్ష్యం.